Hi friends, welcome back to Cheryl Real Estate A P. బాపట్లలోని clock tower centre దగ్గర ఉన్నామండి. ఇక్కడ నుంచి మనం సూర్యలంక బీచ్కి వెళ్ళే రోడ్లో ముత్తయ్యపాలెం అనే ఏరియా ఉందండి. ఈ ఏరియాకి లెఫ్ట్ సైడ్ మనకి బెలూన్ థియేటర్ ఉంటుంది. రైట్ సైడ్ నలభై ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అనేది శ్రీ భ్రమర టౌన్షిప్ వారు రేపు ఉదయం ఆదివారం పది గంటలకి లాంచ్ చేస్తున్నాము. సో ప్రాజెక్ట్ హైలైట్స్ మనం చూసుకున్నట్లయితే నలభై అడుగుల సిమెంట్ రోడ్లు ఇస్తున్నామండి. మెయిన్ రోడ్లు కానీ క్రాస్ రోడ్స్ కానీ, underground drainage, underground electricity, ప్రతి ఒక్క ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇదే కాకుండా ఎవెంజర్స్ పార్క్ ఇలా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది కాకుండా మనకి వెంచర్ లో సింప్లెక్స్ హౌస్లు అండ్ డూప్లెక్స్ హౌస్లు, cottages కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. చుట్టూ compound wall, main gate, arch, C C cam surveillance తో ఈ ప్రాజెక్ట్ అనేది మనం డెవలప్ చేయబోతున్నాము. అలాగే సరౌండింగ్స్ హైలైట్స్ మనం చూసుకున్నట్లయితే ఈ వెంచర్ కి ఎంట్రన్స్ లోనే మనకి రైట్ సైడ్ లో మీకు ఒక అపార్ట్మెంట్ కనిపిస్తుంది. చాలా మంది లివింగ్ లో కూడా ఉన్నారు. ప్రాజెక్ట్ కి బ్యాక్ సైడ్ మనం చూసుకున్నట్లయితే మీకు ఒక టూ అపార్ట్మెంట్స్ కనిపిస్తాయి. కంప్లీట్ గా అదొక ఏరియా అండి, లివింగ్ లో ఉన్న ఏరియా. మన సైట్ దగ్గర నుంచి మనం బాపట్లకి నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి. అంటే రథం సెంటర్ కి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మళ్ళీ చీరాలకు కానీ, గుంటూరుకు కానీ, రైల్వే స్టేషన్కి కానీ, అంటే ఫైవ్ కేఎం రేడియస్ లో ఈ వెంచర్ అనేది ఉందండి. ఇక్కడ నుంచి మనం బీచ్కి వెళ్ళాలనుకుంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్. లోకల్ గా స్థానికంగా ఉన్న వాళ్ళకైతే ఇది బాగా తెలుస్తుంది. వెంచర్ అయితే చాలా బాగుందండి. మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకున్నా కానీ, లేదు హౌస్ కట్టుకొని మీరు ఉండాలనుకున్నా కానీ చాలా అనుకూలమైన ప్రదేశం. వాటర్ పరంగా కూడా చాలా బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, అన్ను అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండడం అనేది జరిగిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరిన్ని డీటెయిల్స్ కోసం డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తానండి. అలాగే ఎవరైనా సైట్ విజిట్ చేయాలి అనుకున్నా మీరు నాకు కాల్ చేసినట్లయితే మీరు ఉన్న ఏరియా అంటే బాపట్ల సరౌండింగ్స్లో ఎక్కడైతే ఉంటారో అక్కడికే వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకొని సైట్ దగ్గరికి తీసుకెళ్లి సైట్ చూపిస్తాను, మళ్ళీ మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. ఓపెన్ ప్లాట్స్ మీద, హౌసింగ్ మీద బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. Thank you for watching.